హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు తాటిపండుతో చేసే వెరైటీలు ఒకటి తాటి రొట్టె చేస్తున్నాను. తాటిపండుతో ఇడ్లీ, గారెలు, బూరెలు చేశానండి. నేను ఫస్ట్ టైం చేశాను ఈ తాటి రొట్టి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దీనికి కావాల్సిన ingredients నేను ఏమేమి తీసుకున్నానో చెప్తాను. నేను తాటిపండు ముందే గుజ్జు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తాటిపండు గుజ్జు తీయటమే పెద్ద ప్రాసెస్ అండి. ఆ తాటిపండు గుజ్జుని రెండు రకాలుగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను ఎలా తీసుకున్నాను, ఎలా స్టోర్ చేశానో చెప్తాను ఇప్పుడు. నేను ఇప్పుడు కొలుచుకునేది బియ్యం నూక రెండు కప్పులు తీసుకున్నాను. ఆ కప్పుతో అన్నీ కొలుచుకుంటాను. ఆ బియ్యం నూక ముందు ఇలా వాటర్ పోసి కొంచెం లైట్గా తడుపుని ఉండొచ్చుకోవాలి పక్కన. కాసేపు నానాలి అరగంట. మొత్తం పిండి అంతా తడిసేలాగా కలుపుకుని ఇట్లా నొక్కేసుకోవాలి, గట్టిగా నొక్కుని పక్కన పెట్టేసుకోవాలి. అదే కప్పుతో బెల్లం కప్పున్నర తీసుకున్నాను. తాటిపండు తీయగా ఉంటుంది కదా, బెల్లం చూసి మీకు కావాలంటే ఇంకొక అరకప్పు ఎక్స్ట్రా వేసుకోండి. నా కప్పున్నర సరిపోయింది తీపి. అదే కప్పుతోని తాటిపండు గుజ్జు మూడు కప్పులు తీసుకోవాలి. తాటిపండు అంటే ఒక ఆర్గానిక్ ఫ్రూట్ అండి. దీని గురించి చాలామంది తెలియదు, తెలిసినా కానీ ఇది ఎలా తినాలని కూడా తెలియదు. నేను తాటిపండు గుజ్జు బెల్లం కలిపేసుకుంటున్నాను. కలిపి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఒక పక్కన రవ్వ కూడా నానుతుంది కదా, బెల్లం కూడా కరిగిపోతుంది గుజ్జులో. ఏదైనా చిన్న చిన్న గడ్డలు ఉంటే మనం గరిటెతో నొక్కుంటే కరిగిపోతుంది బెల్లం. ఇందులోనే కొంచెం మంచి వాసనకి యాలకులు కూడా కొట్టి వేసుకోవచ్చు నాలుగు. నేను కొబ్బరి వేసుకుంటున్నాను ఒక పావు చిప్ప. క్యారెట్ తురుముతో తురుముకున్నాను అనమాట. అది రవ్వ కూడా నానిపోయింది. ఇప్పుడు ఇది కూడా తీసేసుకుని అది ఇది కలిపి ఒక దాంట్లోకి వేసి మొత్తం కలుపుకోవాలి గుజ్జు. తాటిపండులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మలబద్ధకం, ప్రేగు సంబంధిత వ్యాధులు నయం చేయడంలో తాటిపండు మంచి పాత్ర పోషిస్తుందండి. అంతేకాదు, దీర్ఘకాలిక దగ్గుతో బాధపడుతుంటే తాటిపండు తినడం వల్ల చక్కని ఉపశమనం పొందవచ్చు. కొబ్బరి చెట్ల కన్నా తోటల్లో మందులు వేస్తారేమో కానండి, ఈ తాటి చెట్లకు అసలు వేయరు. ఎందుకంటే కొబ్బరి చెట్లు తోటల రూపంలో పెంచుతారు, ఈ తాటి చెట్లు అలా పెంచరు. వాటంతట అవే విత్తనాలు పడి వస్తాయి, అలా పెరుగుతాయి అవి. అందుకే అనేది న్యాచురల్ అండ్ ఆర్గానిక్ ఫ్రూట్ అనేది. బెల్లం రవ్వ కలుపుకోవడం అయిపోయింది. నేను ఇప్పుడు పాన్ పెట్టేసేసుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికి. కొంచెం రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటే మంచి వాసన వస్తుంది. వెన్న ఉంటే వెన్న వేసుకోండి, బాగుంటుంది.
వేసేసుకోవాలి. కలిపెట్టిన రవ్వ అంతా తాటిపండు గుజ్జు మొత్తం ఈవెన్గా పరుచుకుని సిమ్లో పెట్టుకోవాలి. బాగా వీలైనంత సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. నాకు ఈ పాన్ కొంచెం పలచన అనిపించింది, అందుకని చెప్పేసి నేను కింద ఇంకో పాన్ పెట్టుకున్నాను. ఇది కొంచెం చూడండి, ఇట్లా పాన్ పెట్టి ఇంకోటి దమ్కిచ్చినప్పుడు మనం పెడతాం కదా, అలా పెట్టుకున్నాను. అలా పెట్టి సిమ్లో పెట్టి కాల్చుకున్నాను. మూత పెట్టేసి ఒక పావు గంట ఇరవై నిమిషాలు సిమ్లోని అలా మగ్గించుకోవాలి. బాగా ఉడికిపోయింది చూసారు, ఒకవైపు జరగకుండా అడుగుని బాగా కాలిపోయింది. మన కలర్ తెలుస్తుంది ఎడ్జిల చుట్టూరా. ఇలా ప్లేట్ పెట్టి తిరగేసుకోవాలి. వేడి మీదన కదిలిపోతుందండి, జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి ఇలా వచ్చింది నాకు. నేను మళ్ళీ అలా పెట్టేసేసుకున్నాను. మళ్ళీ అట్లా పదిహేను నిమిషాలు అలా వండించాలి. వండించి కట్టేసుకోవాలి. వేడి మీద తీస్తే ఆ రొట్టె మనకు రాదు కరెక్ట్గా. నేను వేడి మీద కట్ చేసేసాను కాబట్టి ఇలా ముక్క చూపిస్తున్నాను మీకు. పూర్తిగా ఆరిపోయినాక తీయాలి. టేస్ట్ పరంగా చాలా బాగుందండి, అందరూ ట్రై చేయండి.